Super star Mahesh Babu వరుస విజయాలతో మంచి ఫామ్లో ఉన్న దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో శ్రీమంతుడు సినిమా తర్వాత మరో సినిమా ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం mahesh babu ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఏజెంట్ శివ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్ర షూటింగ్ వచ్చే మార్చి నాటికి పూర్తి కానుంది. ఈ సినిమా కంప్లీట్ అవగానే మహేష్ కొరటాల డైరెక్షన్లో తెరకెక్కనున్న చిత్ర షూటింగ్లో పాల్గొననున్నాడు. ప్రస్తుతం ఈ చిత్రంకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్, నటీనటుల ఎంపిక జరుగుతుంది. శ్రీమంతుడు సినిమా తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న సినిమా కావడంతో ఈ చిత్రంపై మహేష్ అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక ఈ చిత్రంలో హీరోయిన్ పాత్ర కోసం పలువురు పేర్లు పరిశీలించిన దర్శకుడు శివ మహేష్ చివరకు నేను శైలజ సినిమాతో తెలుగులోకి పరిచయమైన కీర్తి సురేష్ను ఫైనల్ చేశారన్న టాక్ ఇప్పుడు జోరుగా వినిపిస్తుంది. ప్రస్తుతం keerthi suresh తెలుగు, తమిళ భాషల్లో వరుస సినిమాలతో బిజీగా ఉంది. అయితే సూపర్ స్టార్ మహేష్ పక్కన ఛాన్స్ రావడంతో వెంటనే ఒప్పేసుకుందట. రీసెంట్గా రిలీజ్ అయిన remo చిత్రంలో keerthi suresh నటన మహేష్ను బాగా ఇంప్రెస్ చేసిందట. దీంతో మహేష్ పట్టుబట్టి మరీ కీర్తి సురేష్ను హీరోయిన్గా తీసుకోవాలని ఆమె పేరును కొరటాల శివకు సూచించినట్టు తెలుస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.